త్వరలో నూతన పోలీస్ స్టేషన్లు ప్రారంభిస్తామన్నారు రామగుండం సీపీ ఎం శ్రీనివాస్. పెద్దపల్లి జోన్ పరిధిలో ప్రభుత్వం పలు స్టేషన్లు ప్రకటించగా అందుకు అవసరమైన భవనాలు, స్థలాలను సీపీ పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం ఎలిగేడు మండలంలో కొనసాగుతున్న పోలీస్ స్టేషన్ నిర్మాణ పనులను సీపీ పరిశీలించారు. పెద్దపల్లి జోన్ పరిధిలో నూతనంగా మహిళా police station, Peddapalli rural police station, traffic police స్టేషన్ల ఏర్పాటుకు ప్రభుత్వం జీవో జారీ చేసింది. నూతన పోలీస్ స్టేషన్ల ఏర్పాటుకు అవసరమైన భవనాలు, స్థలాలను రామగుండం సీపీ ఎం శ్రీనివాస్ ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా సీపీ మాట్లాడుతూ పెద్దపల్లి మహిళా పోలీస్ స్టేషన్ కోసం వ్యవసాయ మార్కెట్లో, పెద్దపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ కోసం బందంపల్లిలో ప్రాథమిక పాఠశాల భవనం ప్రతిపాదించినట్టు తెలిపారు. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కోసం ఇప్పుడు పోలీస్ స్టేషన్గా కొనసాగుతున్న భవనంలో మార్పులు చేస్తున్నట్టు చెప్పారు. సిపి వెంట A C P G Krishna, traffic A C P Narasimhulu, C I Praveen Kumar, traffic C I Anil Kumar, Peddapalli S I Lakshmanarao ఉన్నారు.
భాగంగా జీవో రిలీజ్ అయింది. ఇప్పుడు ఆ, ఆ జీవో ప్రకారము ఆ, ఈ మార్కెట్ యార్డ్లో ఉమెన్ పోలీస్ స్టేషన్ కోసము ఒక బిల్డింగ్ని వెతుకుతున్నాము. ఆల్రెడీ కలెక్టర్కి ఆ, రాయడం జరిగింది. ఇది ఆ, ఈ బిల్డింగ్ బాగుంది చూడండి అని చెప్పారు. ఇది ఆల్మోస్ట్ ఆర్డర్స్ కూడా ఇచ్చేస్తారు. దీన్ని రెనోవేషన్ చేసుకొని ఇక్కడ ఉమెన్ పోలీస్ స్టేషన్ని ఏర్పాటు చేద్దామని ఇక్కడ ఇన్స్పెక్షన్కు వచ్చాము. అలాగే రూరల్ పోలీస్ స్టేషన్ కూడా ఒక స్కూల్లో ఇప్పుడు ఇందాక రోడ్డు మీద మనము ఆ, గోదావరి ఖనికి పోతుంటే ఆ రోడ్డు మీద ఉంది ఒకటి. ఆ, అక్కడ స్టూడెంట్స్ని వేరే స్కూ స్కూల్కి కానీ వేరే బిల్డింగ్ కానీ మారుస్తారన్నారు. ఇంతవరకు అది ఆర్డర్స్ రావాల్సి ఉంది. అలాగే ఎలిగేడు ఆ, పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు అవుతుంది. దానికి కూడా బిల్డింగ్ ఎంఆర్ఓ ఆఫీస్ని ఆల్రెడీ.
పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలో కొనసాగుతున్న పోలీస్ స్టేషన్ భవన నిర్మాణ పనులను సిపి శ్రీనివాస్ పరిశీలించారు. ఎలిగేడు పోలీస్ స్టేషన్ కోసం పాత ఎంఆర్ఓ కార్యాలయాన్ని సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే పోలీస్ స్టేషన్ భవనం ప్రారంభిస్తామన్నారు. సిపి వెంట D C P Chetana, A C P Krishna, C I Subbareddy, police సిబ్బంది ఉన్నారు.
మహిళా పోలీస్ స్టేషన్. సో ఈ నాలుగు పోలీస్ స్టేషన్స్ ఇక్కడ జోన్కి పెద్దపల్లి డిస్టిక్ రావడం చాలా సంతోషకరం. దానిలో భాగంగానే జీవో కూడా ఇష్యూ అయింది. ఆ జీవో ప్రకారము ఆ, మేము ఇప్పుడు బిల్డింగ్స్ని కావాలి అని చెప్పేసి మేము ఆ, మేము కలెక్టర్ గారు డిసైడ్ చేసుకొని ఆ, ఆ, local ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో ఈ బిల్డింగ్స్ని ఆ, మాకు ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దానికి ఇప్పుడు పెయింటింగ్స్, తర్వాత రిఫర్బిషింగ్ అవుతుంది. త్వరలోనే మొత్తము ఫుల్ ఫ్లెడ్జ్ పోలీస్ స్టేషన్గా స్టార్ట్ అవుతుంది. ఆ, ఇప్పుడు అన్ని బిల్డింగ్స్కి అన్నిటికీ పెయింటింగ్స్, తర్వాత ఫర్నిచరు, తర్వాత మెన్ అంతా రెడీ చేసాము. త్వరలోనే.